Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. All notifications, bell icon notification press చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి నేను వీడియో అప్లోడ్ చేయగానే. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఒక 2 days wait చేయండి, ఓకేనా? నేను మళ్ళీ అనౌన్స్ చేసిన తర్వాత బుక్ చేసుకోండి. రైట్, రేపు fullmoon కదా, పౌర్ణమి కదా. సో రేపు మీరు చేసుకోవాల్సిన ఏంటి అని అంటే, రేపు ఈవినింగ్ కల్లా మొత్తం సాల్ట్ వాటరు కొద్దిగా పసుపు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకోండి. ఇంట్లో చక్కగా ధూపం వేసుకోండి, ఓకేనా? గుమ్మం కడిగేసి చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోండి. ఇది అయిన తర్వాత నైట్ పౌర్ణమి వెన్నెల్లో కాసేపు నడవండి. ప్రత్యక్ష దేవుడైన ఎవరికైతే emotions ఎక్కువగా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారో వాళ్ళు చంద్రుడికి వెండి గ్లాసులో కానీ, వెండి గిన్నెలో కానీ పచ్చి పాలు కానీ, లేకపోతే కాచి చల్లార్చిన పాలు కానీ పోసి ఆయనకి నైవేద్యం పెట్టి ప్రత్యక్షంగా ఆ వెన్నెల్లో కాసేపు ఉంచేసేయండి. ఒక గంట 2 గంటలు అట్లా ఉంచేసి ఆ పాలు ఇంట్లో అందరూ తాగండి. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, emotions బ్యాలెన్స్లో ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి. సరేనా? ఇది చేసుకోండి. నెక్స్ట్, ఈ పౌర్ణమికి మీ పార్ట్నర్ ఎనర్జీస్లో ఎలాంటి ఫ్లక్చుయేషన్స్, ఎలాంటి మార్పులు చేర్పులు వస్తున్నాయో వచ్చినాయో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మీ ఎనర్జీస్లో కూడా అదే మార్పులు వస్తుంటాయి. పౌర్ణమికి, అమావాస్యకి ఆటుపోట్లు, ఎనర్జీస్లో ఫ్లక్చుయేషన్స్ జరుగుతూ ఉంటాయి. సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి తన లైఫ్లో, ఏం జరుగుతుంది తన లైఫ్లో, తను ఎలాంటి మైండ్ సెట్లో ఉన్నారు, తన ఫ్యూచర్ ఆలోచనలు ఏంటి, ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, మీ గురించి అసలు ఫీల్ అవుతున్నారా లేదా, థింక్ చేస్తున్నారా లేదా, మొత్తం ఈ రీడింగ్లో చూద్దాం. తన ఎనర్జీస్ ఏంటి, తన సిచ్యువేషన్స్, ఏ సిచ్యువేషన్స్లో ఉన్నారు తను. రైట్, చలో. నేను ఒకసారి ఎట్లాగూ పౌర్ణమి ఇది ఉంది కాబట్టి నేను ఎనర్జీస్ క్లెన్స్ చేస్తాను ఒకసారి. మీరు ఒకసారి కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి, ఓకేనా? రెడీనా?
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Thank you, thank you, thank you so much. Gratitude, gratitude, gratitude. Thank you, thank you so much. చలో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ కరెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్స్లో మా వ్యూవర్స్ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు, ఎక్సెట్రా ఎక్సెట్రా రీజన్స్ అన్నీ కలిపి ఈ రీడింగ్లో మమ్మల్ని గైడ్ చేయండి. Thank you so much. Reconciliation, reunion, wow wow, super. Deceptive, double faced, family dependency, family first, irresistible temptation. Move ahead, forget the past. 2 cards వచ్చినాయి, 2 తీసుకుంటాను. Feeling sorry, heart songs, connection through music, feeling sorry, regret, crying, breakup, separation, getting to know each other, Manipulative, cunning, miscellaneous, danger ahead, not the right path, wrong decision, gambling, leap in the dark, good time, alone time, you and me. ఇప్పుడు ఈ కార్డ్స్ని క్లారిఫై చేసుకుంటూ మాట్లాడదాం. Right? Please angels, why is this reconciliation, reunion? చూడండి, మీతో రీయూనియన్ అవ్వాలి, మీకు లవ్ ఆఫర్ చేయాలి, మీకు ప్రపోజల్ ఆఫర్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. తన సిచ్యువేషన్స్ ఇవి. ఓకేనా? మీతో రీకన్సిలియేషన్, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు బ్రేకప్, సపరేషన్లో ఉన్నారు కదా, దాన్ని అది ఎండ్ చేసేసి మీతో రీకన్సిలేషన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు అనేది, మీకు దూరంగా ఉన్నారు అనేది కనపడుతుంది. తను ట్రావెల్ చేసుకొని మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఎస్, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచిస్తున్నారు. Right. Why is this deceptive double faced angels? Why is this deceptive double faced? పెద్ద మ్యానిపులేటర్ అండి మీ పర్సన్. పాస్ట్లో చాలా మిమ్మల్ని మాటల మాంత్రికుడు అంటారు కదా, అట్లాంటి ఎనర్జీస్ అనమాట మీ పార్ట్నర్వి. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇప్పుడు గ్యాంబ్లింగ్ చేయడం అంత పాస్ట్లో మిమ్మల్ని డిసీట్ చేశారు అంటే దాన్ని ఏమంటారు, మోసం చేశారు. మీకు మోసం జరిగింది, అన్యాయం జరిగింది అనేది కనపడతా ఉంది. సరే, ఫ్యామిలీ డిపెండెన్సీ, ఫ్యామిలీ ఫస్ట్. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో ఎందుకు మిమ్మల్ని మాటలతో అలా గారడీ చేసి, మాయ చేసి, మోసం చేసేసారంటే, మేబీ ఇక్కడ మీ పార్ట్నరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు వేరే వాళ్ళతోటి. సో తనకి తన ఫ్యామిలీనే ఇంపార్టెంట్ ఫస్ట్. ఒకవేళ మీ పార్ట్నరు మ్యారీడ్ కాకపోయినా <clears throat> తనకి తన ఫ్యామిలీయే ఇంపార్టెంట్ ఫస్ట్. తన పేరెంట్సే ఇంపార్టెంట్ ఫస్ట్. అలాంటప్పుడు మీ లైఫ్‌లోకి రావడం దేనికి? మిమ్మల్ని చీట్ చేయడం దేనికి? ఇంత ఎమోషనల్ డ్రామా ఎందుకు? వాళ్ళతోనే ఉంటే అయిపోయేది. తను ఫ్యామిలీ డిపెండెన్స్ అంటే ఫ్యామిలీకి మీకు మధ్య బ్యాలెన్స్ కుదుర్చుకోలేకపోయారు. అక్కడ చెప్పడానికి ధైర్యం సరిపోలేదా ఫ్యామిలీలో? లేదా మీకు వాళ్ళు ఒప్పుకోరు అన్న సంగతి చెప్పడానికి ఆయన తనకి ధైర్యం సరిపోలేదా? ఇద్దరి మధ్య కూడా బ్యాలెన్స్ చేసుకోవడం చేత కాక, సిట్యుయేషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకోవడం చేత కాక, మీకే అబద్ధం చెప్తూ, ఎందుకంటే అందరికి లోకు మీరే కదా! అన్నిటికీ లోకు మీరే. మిమ్మల్ని ఏది లీవ్ చేసేసినా అడిగేవాళ్ళు ఎవరు లేరు. సో, తన గారడీ మాటలతోటి మిమ్మల్ని మాయ చేసుకుంటూ వచ్చారు. Irresistible temptation. Purity లేదు పాస్ట్‌లో, ప్యూరిటీ లేదు. బట్ ఇప్పుడేంటంటే మీకు నిజాయితీగా మీ లైఫ్‌లోకి రావాలి. మీకు ఒక ట్రాన్స్‌పరెన్సీ, తనేంటంటే పాస్ట్‌లో అది ప్రేమ అన్నట్టు తనకి లస్ట్‌ఫుల్ ఎనర్జీసే ఎక్కువ ఉన్నాయి ప్రేమ కంటే. ఇక్కడ పాస్ట్ ఎనర్జీస్ చెప్తున్నాను. సో, ఒక క్లారిటీ లేదు. తనకే ఒక క్లారిటీ లేదు. Move ahead, forget the past. Why is this here? చూడండి. అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు మీ లైఫ్‌లోకి తను వచ్చి, ఎస్, మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయిన పర్సన్ కదా! చూడండి, చీట్ చేసి వెళ్ళిపోయారు కదా! ఇప్పుడు తను మీ లైఫ్‌లోకి రీ ఎంటర్ అయ్యి, అయిపోయింది ఏదో అయిపోయింది, తప్పో ఒప్పో జరిగిపోయింది, మళ్ళీ మనం లైఫ్‌లో పాస్ట్ అంతా మర్చిపోయి ఇద్దరం కలిసి ముందుకు వెళ్దాము, లైఫ్ లీడ్ చేద్దాము అని ఆలోచిస్తున్నారు, అడగాలనుకుంటున్నారు తను మిమ్మల్ని. మీకు అన్యాయం చేశారు, చీట్ చేశారనేది తెలుసు. బట్ ఇప్పుడు మీతో బ్రేకప్‌లో ఉన్నారు కదా! మీ దగ్గరికి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారో, రిజెక్ట్ చేస్తారో అన్న భయం కూడా ఉంది. సో, తను ఏం చేయాలి? తనేం చేయాలి? అర్థం కావట్లేదు తనకి. మీకైతే న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. తను చేసిన తప్పు, తన కర్మ తను అనుభవిస్తున్నారనేది కనపడతా ఉంది ఇక్కడ. Heart songs connection through music. Why is this here?
మీతో మ్యారేజ్ ఇమాజిన్ చేసుకుంటూ మీ రిలేషన్ని మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, గెలవాలి, మీ రిలేషన్ గెలవాలి అన్నట్టు తను హార్ట్ఫుల్ సాంగ్స్ మ్యూజిక్ ద్వారా వింటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది కనపడుతుంది. డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టం లేదు. చూడండి, మీరు రిజెక్ట్ చేస్తారని ఒక పక్క భయము, ఒక పక్క నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. యాంగ్జైటీ, డిప్రెషన్కి గురవుతున్నారు. ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదు. Why is this feeling sorry, regret, crying here? Why is this sorry? Yes, పాస్ట్లో మీకు చీట్ చేసిన దానికి, మీకు అబద్ధాలు చెప్పిన దానికి, ఒక మ్యానిపులేటివ్ మాటలు చెప్పి మిమ్మల్ని మాయలో పెట్టి ఇంతకాలం మిమ్మల్ని బ్లఫ్ చేసిన దానికి అన్నిటికి కూడా తను రిగ్రెట్ అవుతున్నారు. మీతో రీకన్సిలేషన్ అవ్వాలి, మీతో రీయూనియన్ అవ్వాలి, మీకు ఒక స్టెబిలిటీని ఇవ్వాలి అనేది కోరుకుంటున్నారు. తను చీట్ చేసిన దానికి, తను చేసిన తప్పులకి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. అట్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ తన లైఫ్లో ఇలానే ఉన్నాయి. Why is this breakup separation here? Why is this breakup separation? చూడండి, పాస్ట్లో మిమ్మల్ని నట్టేట్లో వదిలేసి వెళ్ళిపోతారు చూడండి. అలాగా వితౌట్ ఇంటిమేషన్, వితౌట్ కమ్యూనికేషన్ తను మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు. మీరు చేజ్ చేస్తూ ఉన్నారు, తను రన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ఏం చెప్పలేక మీతో సపరేషన్ బ్రేకప్ చేసుకోవడమే మంచిది అనుకున్నారు. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీ మీద డిపెండెంట్ ఆ పర్సను. పాస్ట్లో ఫ్యామిలీ మీద డిపెండెన్స్, కానీ తనకి ఫ్యామిలీనే ఇంపార్టెంట్, మీకన్నా కూడా ఫ్యామిలీనే ఇంపార్టెంట్ అని అనుకున్నారు. కాబట్టి తను బ్యాలెన్స్ చేసుకోలేక మీకు పాస్ట్లో సపరేషన్ బ్రేకప్ ఇచ్చారు. మీరు చేజ్ చేస్తున్నా కూడా తను పట్టించుకోలే. Getting to know each other, why is here? <laughs> Date night ఏంటంటే ఇప్పుడు తను రీకన్సిలేషన్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకుందాం, డేట్ నైట్కి వెళ్ళి, అంటే ఒక కాఫీకి వెళ్ళి కూర్చొని ఒక కమ్యూనికేట్ అయ్యి ఒకరినొకరు డిస్కస్ చేసుకుందాం, ఒకరొకరు తప్పులు ఏంటి, ఎక్కడ తప్పు చేశాము, ఒకరినొకరు ఫర్గివ్ చేసుకుందాం అని మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు. బట్ మీ ఎనర్జీస్ చూస్తే ఈ రకంగా ఉన్నాయి. చాలా బోల్డ్గా, చాలా రూడ్గా, వితౌట్ emotions. emotions లేవు. రారా చూసుకుందాం రా, నీ సంగతి ఏందో తెలుస్తా అన్నట్టు యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు ఫసక్ ఫసక్ ఫసకేసేద్దామా కత్తితోటి అన్నట్టు చాలా కోపంగా ఉన్నారని అర్థం ఇక్కడ. తనకు తెలుసు ఆ విషయం కూడా, చాలా కోపంగా ఉన్నారు మీరు అనేది. కానీ ఎమోషనల్ న్యూ బిగినింగ్ చేయాలి మీతోటి. చూడండి కార్డ్స్ ఎట్లా వస్తున్నాయో. ప్రేమ అయితే ఉందండి, కానీ ఆ పర్సన్ ఆ సిచ్యువేషన్స్కి బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. చూడండి, ధైర్యం లేదు. మీ ప్రేమ ఏంటో తెలుసు, మిమ్మల్ని ఎంత హర్ట్ చేశారో తెలుసు. Why is this manipulative cunning? Why is this manipulative cunning here? Manipulative cunning అంటే ఇక్కడ పాజిటివ్ కార్డే వచ్చింది. ఏంటంటే పాస్ట్లో కానీ ఇప్పట్లో కానీ ఇప్పటికి కానీ తనకి ప్రేమ ఉంది, మీ మీద కూడా ప్రేమ ఉంది, మీరంటే ప్రేమ ఉంది, కానీ సప్రెస్, కంట్రోల్ చేసుకునే కెపాసిటీ, బయటికి ఏది ఎక్స్ప్రెస్ చేయరు ఈ పర్సన్. దీనికి ఫ్యామిలీనే ఇంపార్టెంట్ ఫస్ట్. తను మీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఫ్యామిలీ తర్వాతనే. అందుకని మ్యానిపులేటివ్గా బిహేవ్ చేశారు పాస్ట్లో. ఎందుకంటే అక్కడ వదులుకోవడం చూడండి, danger ahead, not the right time. మీరు ఇప్పుడు వెళ్ళడం కరెక్ట్. ఇప్పుడు తనకి రావాలని ఉంది మీ దగ్గరికి, మీతో డేట్ నైట్ కాఫీ ఎంజాయ్ చేయాలని ఉంది, మీరెంత కోపంగా ఉన్నారో తెలుసు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మీ దగ్గరికి వచ్చి అప్రోచ్ అవ్వడము తనకే డేంజర్ అనేది ఆలోచిస్తున్నారు. అందుకే దొంగలాగా దాక్కుంటున్నారు అనమాట, మెసేజ్ చేయకుండా, కాల్ చేయకుండా. అమ్మో ఇప్పుడు వెళ్తే డేంజర్, నో నో నో, కొంత టైం తీసుకొని వెళ్దాం అని ఒక దొంగలాగా ఆలోచిస్తున్నారు, బిహేవ్ చేస్తున్నారు. బట్ ప్రేమ అయితే ఉంది మీ మీద. తను అది కూడా మీ మీద భయంతో అట్లా ఆలోచించడం. ఎందుకంటే తను చేసింది కూడా తప్పే కదా. Why is this wrong decision, gambling, leap in the dark here, childish mentality. ఇప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చినా తను ఇవ్వగలిగింది ఏం లేదు. చాలా చిన్న ఆఫరే ఇవ్వగలరు, కమిట్మెంట్ ఇవ్వలేరు. ఆల్రెడీ తను వెక్స్ అయిపోయారు, పోరాడి పోరాడి వెక్స్ అయిపోయారు అనేది కనపడుతుంది. మీ విషయంలో కూడా మీరు కూడా తనతోటి తన చీటింగ్కి, తన అబద్ధాలకి, తన గ్యాంబ్లింగ్ నేచర్కి, తన మ్యానిపులేషన్ మాటలకి పడి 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 మోసపోయి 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 అలసిపోయారు. ఇప్పుడు మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. తను ఎక్కడున్నారు? ఈ సిచ్యువేషన్లో ఉన్నారు.
ఫైనాన్షియల్‌గా అనుకోండి, మెచ్యూరిటీ విషయంలో అనుకోండి, whatever it may be, మీరున్నంత చూడండి, మీ ఎనర్జీస్ చూడండి ఎట్లా వస్తున్నాయో. మీరు చాలా వెల్ సెటిల్డ్ నుంచి ఉన్నారు. అంటే స్టేటస్ పరంగా కూడా ఫైనాన్షియల్ పరంగా కూడా మీరు తనకంటే ఎక్కువ అనేది కనపడతా ఉంది. మీ ఇండివిజువల్ లేడీ అనేది కనపడుతుంది. జాబ్ హోల్డర్ అనేది కనపడతా ఉంది. మీకు మీరే సఫిషియంట్ పర్సను. ఒకప్పుడు ఎమోషనల్‌గా ఉన్న పర్సను ఇప్పుడు చాలా తెలివిగా మారిపోయారు. చాలా కోపంగా మారిపోయారు. చాలా కోపం ఉంది తన మీద మీకు. మీ మీద మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఇప్పుడు ఇట్లా ఉన్నారు. తను మీకు ఇట్లాంటి మీకు తను స్టెబిలిటీ ఇవ్వలేరు. ఇవ్వాలని ఆలోచన ఉంది. కానీ ఇవ్వలేకపోతున్నారు. కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే లేదు, తన సర్కమ్‌స్టాన్సెస్ అవి. తన పరిస్థితులు అవి. మీకు ఏది ఆఫర్ చేసినా మీకు తక్కువే అవుతది. మీకు తన ఉద్దేశం ఇది. మీకు ఏం ఆఫర్ చేసినా మీకు అన్నీ సఫిషియెంట్‌గా ఉన్న పర్సన్ మీరు. మీకు నేను ఏది ఆఫర్, తను ఏది ఆఫర్ చేసినా అది తక్కువే అన్న ఫీలింగ్ అనమాట. Why is good time, alone time, you and me here? <laughs> తనకి ఆల్ ఆఫ్ సడన్ మీ ఇద్దరి మధ్య ఇంటిమసీ కోరుకుంటున్నారు. అలోన్ టైం కోరుకుంటున్నారు మీ నుంచి. అంతా కొలాప్స్ అయిపోయింది కదా! తన ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయంటే ఆల్ ఆఫ్ సడన్ మీ మీద ప్రేమ, emotions, మీతో సెలబ్రేషన్ కోరుకుంటున్నారు. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. ఫస్ట్ కార్డే అదే వచ్చింది కదా! మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. మీరు లేకపోతే తను బతకలేనన్నట్టుగా ఉన్నారు. కానీ తన సిచ్యువేషన్స్ ఏంటి అని అంటే తను మీకు కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్‌లో లేరు. ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్‌లోకి తను ఎంటర్ కావాలి అని ఆలోచిస్తున్నారు. మీతో డేట్ నైట్స్‌కి, good time, alone time spend చేయడానికి, మీతో ఎంజాయ్ చేయడానికి, ఒక సెలబ్రేషన్ మోడ్‌కి తీసుకురావడానికి మీ ఇద్దరి మధ్య తన ప్రయత్నాలు. ఓకేనా? ఎస్. ఇట్లాంటి సిచ్యువేషన్‌లో మీకు మీ పార్ట్నర్ ఏం లవ్ మెసేజెస్ సెండ్ చేశారో చూద్దాం. ప్లీజ్ నా కోసం వెయిట్ చేయి, నేను తప్పకుండా వచ్చేస్తాను. ఇప్పుడు అదే కదా, రీకన్సిలేషన్ కోసమే కదా తను ప్రయత్నిస్తుంది. నాకు ఈ సొసైటీ, ఫ్యామిలీ ఎవరేమనుకుంటారో అనే చింత ఇక లేదు. నేను పూర్తిగా నీ వాడిని అవ్వాలనుకుంటున్నాను.
ఇక్కడ కార్డ్ వచ్చింది కదా, ఫ్యామిలీ డిపెండెన్సీ అని. నాకు నీ గొంతు వినాలని ఉంది, ప్లీజ్ నాతో మాట్లాడవా? బ్లాక్ చేశారా ఏంటి మీరు? బ్లాక్ చేసుంటే బ్లాక్లో నుంచి తీసి ఉంచండి అంతే. మీరైతే కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. అది ఆ పార్ట్నర్ మంచిగా మారి మీ లైఫ్లోకి వస్తేనే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే లీవ్ it. ఎందుకు బాధ్యత లేని ప్రేమ, రెస్పాన్సిబిలిటీ లేని ప్రేమ, యాక్షన్స్లో చూపించలేని ప్రేమ వ్యర్థం కదా. ఎంత ప్రేమ ఉంచుకొని ఉపయోగం ఏంటి? వాళ్ళు హ్యాపీగా ఉండరు. వావ్, చూడండి, నేను ఇప్పుడేగా చెప్పాను, నా నోట్లో నుంచి ఏ మాట వస్తుందో అదే అట్లా వస్తున్నాయి చూడండి. ఇప్పుడేగా అన్నాను, మేబీ తను మీరు బ్లాక్లో పెట్టారా అని. నన్ను బ్లాక్లో నుంచి ఓపెన్ చేయవా ప్లీజ్ అని అడుగుతాను. <laughs> ఇది వాణక్క మాట, వాక్కు. Yes, thank you angels, thank you Shivayya. 24/7 నీ ఆలోచనలు నన్ను వీడడం లేదు. ఏం చేసావు నువ్వు నన్ను? ఏం చేశారండి చెప్పండి? నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. పడాలి, తప్పదు. కర్మ is back always అని చెప్పా. నాకు ఈ మధ్య కాలంలో కంటి నిండా నిద్ర పట్టడం లేదు. కేవలం నీ గురించిన ఆలోచనలే వస్తున్నాయి. నువ్వే గుర్తొస్తున్నావు. 24/7 నీ ఆలోచనలు నన్ను వీడడం లేదు. Double confirmation. జరిగిన దాంట్లో తప్పంతా నాదే, బట్ నా ఈగో వల్ల నేనే నిన్ను బ్లేమ్ చేశాను. I'm sorry. మీ లైఫ్ నుంచి ఎలా వెళ్ళిపోయారో కూడా చెప్తున్నారు. రీజన్ ఎవరో కూడా చెప్తున్నారు. ఒప్పుకుంటున్నారు కదా, అది తన నోటితో ఒప్పుకోవాలా. తన మనసులో చెప్పుకొని డివైన్తో చెప్పుకుంటే ఉపయోగం ఏంటి? పెయిన్ పడింది మీరు కదా. కనీసం సారీ అని ఆ నోటితోటి మీతో ఓపెన్గా చెప్తే అయినా కొద్దిగా సోల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు. Yes or no? Okay, this is all for today's reading. Thank you guys. ఓం నమః శివాయ.